Welcome to this channel. ఇంట్లో ఎటువంటి స్నాక్స్ లేనప్పుడు బ్రేక్ఫాస్ట్కి కానివ్వండి, స్నాక్స్ లేనప్పుడు కానివ్వండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేలాగా మెత్తటి దూదుల్లాగా ఉండే మెత్తటి గోధుమ పిండి బోండాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇవాటి రెసిపీ అన్నమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. బ్యాచిలర్స్ అయినా లేదా వంట రాని వాళ్ళైనా ఇంట్లో ఎటువంటి తినే లేకపోయినా ఇలా చేసుకొని తింటే చక్కగా తినేసేయచ్చు. చుట్టాలు సడన్గా వచ్చినప్పుడైనా ఇలా చేసి పెడితే చాలా రుచిగా తింటారు. వెల్లుల్లిపాయ లేదా పప్పుల చట్నీ కానీ పచ్చిమిరపకాయ చట్నీతో తిన్నా చాలా రుచిగా ఉంటుంది. గోధుమ పిండి బోండాలు తయారీ విధానం వచ్చేసరికి పావు కేజీ గోధుమ పిండి, పచ్చి కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లి ఉల్లిగడ్డ తీసేసుకొని కట్ చేసుకొని వేసేసుకోవాలి. తగినంత ఉప్పు వేసేసి వాటర్ మామూలు నార్మల్ వాటర్లే, హాట్ వాటర్ కాదు, కూల్ వాటర్ కాదు, మామూలు నీళ్లు పోసి మనము గట్టిగా పెరుగులాగా మెత్తగా కలుపుకోవాలి. అది చేత్తో అయినా గెంటెతో అయినా. దానివల్ల ఏంటంటే ఉంటలు లేకుండా పిండి అంతా మెత్తపడుతుంది. దీంట్లోకి ఎటువంటి పెరుగు కూడా అవసరం లేదండి. ఒక గిన్నె, ఒక కప్పు మైదా పిండి కలిపి వేసేసి కాస్తంత నీళ్లు యాడ్ చేసి మళ్ళీ కలుపుకోవడమే. ఇంకోటి ఏంటంటే దోశ పిండి వేరే పిండి అని అయితే పెరుగు అన్నీ వేసి కాసేపు ఉంచుకోవాలి మెత్తబడ్డానికి. ఈ పిండికైతే ఎటువంటి కాసేపు ఉంచాల్సిన పని కూడా లేదు. కలిపేసుకొని పిండి కలిపేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లము లేదు. రుచి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంకా పిండి కలిపి పెట్టేసుకొని ఉప్పులే సరిపోయే చూసుకొని ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో మనకి ఏ సైజులో బోండా కావాలో ఆ సైజులో బోండాలు వేసేసుకోవడమే. గోధుమ పిండి బోండాలు ఏ చక్కగా మీడియం సైజు బోండాలు వేసేసుకొని ఈ బోండాలు ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్కి కానీ లేదంటే ఏదైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ సాయంత్రం టైంలో స్కూల్ నుంచి పిల్లలు వచ్చినప్పుడు ఇలా బోండాలు చేసి పెడితే చక్కగా తినేస్తారు. బయట కొనుక్కుంటే బోండాలు పదికి ఒక ఐదో ఆరో వస్తాయి. అదే ఇంట్లో చేసుకుంటే ఇంటిల్లు పాది మొత్తం తినేయచ్చు. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకొని తినేయచ్చు అనమాట. దోశ పిండే ఉంటే బోండాలు చేసుకోవాలని ఏమి లేదు. చక్కగా గోధుమ పిండి కాస్తంత మైదా పిండి కలుపుకొని చేసేసుకోవడమే. చూడండి ఎంత అందంగా ఎర్రగా బంగారపు వర్ణంలో బోండాలు ఎంత రుచిగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, తింటే కూడా అంతే రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇటువంటి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ స్నాక్స్కి ఉపయోగపడే మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.
కాకపోతే వెల్లుల్లి కారము లేదా పప్పుల చట్నీ, పచ్చిమిరపకాయల చట్నీ తోటి ఈ గోధుమ పిండి బోండాని తినేసేయండి. కాంబినేషన్లో అదిరిపోతుంది కాంబినేషను. కడుపులోకి వెళ్ళిన విషం వల్ల మనిషి ఒక మనిషి జీవితం మాత్రమే నాశనం అవుతుంది. అదే చెవిలోకి వెళ్ళిన విషం వల్ల ఎన్నో బంధాలు, బంధుత్వాలు నాశనం అవుతూ ఉంటాయి. అందుకే చెప్పుడు మాటలు చెప్పడం కంటే వినే వాళ్ళది కూడా చాలా తప్పు. చెప్పుడు మాటలు వినకూడదు, వినకూడదు.